హాయ్ ఫ్రెండ్స్, మా ఛానెల్కి స్వాగతం. ఈ వీడియోలో రాజస్థాన్లో సంచలనం సృష్టిస్తున్న నరేష్ మీనా గురించి పూర్తి వివరాలతో మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఆయన జీవిత కథ, రాజకీయ ప్రస్థానం, సామాజిక సేవ, వివాదాలు, ట్రెండింగ్ కారణాలను ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. నరేష్ మీనా, ట్రెండింగ్ స్టార్ యొక్క సంచలన కథ. హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. మీరు ఈ వీడియో చూస్తున్న సమయంలో రాజస్థాన్లో ఒక పేరు సోషల్ మీడియాలో ట్రెండింగ్గా నిలిచింది. ఆ పేరు నరేష్ మీనా. ఈరోజు మనం ఈ ట్రెండింగ్ స్టార్ గురించి, ఆయన జీవిత కథ, రాజకీయ ప్రస్థానం, సామాజిక సేవ మరియు వివాదాల గురించి లోతుగా మాట్లాడబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇందులో చాలా ఆసక్తికరమైన విషయాలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. నరేష్ మీనా ఎవరు? ముందుగా నరేష్ మీనా ఎవరో తెలుసుకుందాం. నరేష్ మీనా రాజస్థాన్కి చెందిన ఒక రాజకీయ నాయకుడు, సామాజిక కార్యకర్త మరియు యువ నాయకుడు. ఆయన మీనా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మరియు రాజస్థాన్లోని గ్రామీణ ప్రాంతాల్లో అనేక సామాజిక సమస్యలపై పోరాడుతూ ప్రజల గుండెల్లో స్థానం సంపాదించారు. నరేష్ మీనా గురించి మాట్లాడితే ఆయన ఒక సాధారణ కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి. ఆయన చిన్నతనం నుండి గ్రామీణ సమాజంలోని సమస్యలను దగ్గరగా చూశారు. విద్యాభ్యాసం, ఉపాధి, రైతుల సమస్యలు మరియు సామాజిక అసమానతలు ఇవన్నీ ఆయన జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషించాయి. ఈ సమస్యలను పరిష్కరించడానికి ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రాజకీయ ప్రస్థానం. నరేష్ మీనా రాజకీయ ప్రస్థానం అంత సులభమైనది కాదు. ఆయన రాజస్థాన్లోని స్థానిక రాజకీయాల్లో చిన్న స్థాయి నుండి ప్రారంభించి క్రమంగా ప్రజల మనసుల్లో స్థానం సంపాదించారు. ఆయన గ్రామీణ ప్రాంతాల్లో యువతకు, రైతులకు మరియు వెనుకబడిన వర్గాలకు సంబంధించిన సమస్యలపై గళమెత్తారు. ఈ కారణంగా ఆయనకు రాజస్థాన్లో ఒక బలమైన యువ అనుయాయుల గుండెల్లో స్థానం లభించింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నరేష్ మీనా ఒక స్థానిక ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. ఈ విజయం ఆయన రాజకీయ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచింది. ఆయన ఎన్నికల్లో గెలిచిన తర్వాత స్థానిక ప్రజల సమస్యలను పరిష్కరించడానికి అనేక కార్యక్రమాలను చేపట్టారు. విద్యాభ్యాసం, ఆరోగ్యం మరియు గ్రామీణాభివృద్ధి రంగాల్లో ఆయన చేసిన కృషి ప్రజల నుండి ప్రశంసలు అందుకుంది. సామాజిక సేవలో నరేష్ మీనా. నరేష్ మీనా ఒక రాజకీయ నాయకుడిగా మాత్రమే కాకుండా సామాజిక కార్యకర్తగా కూడా గుర్తింపు పొందారు. ఆయన గ్రామీణ ప్రాంతాల్లో నీటి కొరత, విద్యా సౌకర్యాలు మరియు ఉపాధి అవకాశాల కొరత వంటి సమస్యలపై పోరాడారు. ఆయన చేపట్టిన అనేక సామాజిక కార్యక్రమాలు గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచాయి. ఉదాహరణకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నరేష్ మీనా ఒక గ్రామంలో నీటి సమస్యను పరిష్కరించడానికి ఒక పెద్ద ఉద్యమాన్ని నడిపారు. ఈ ఉద్యమం ఫలితంగా ఆ గ్రామంలో కొత్త నీటి సరఫరా వ్యవస్థ ఏర్పాటు చేయబడింది. ఇలాంటి పనులు ఆయనను ప్రజలకు దగ్గర చేశాయి. ట్రెండింగ్కి కారణమేమిటి? ఇప్పుడు మనం ముఖ్యమైన ప్రశ్నకు వస్తున్నాం. నరేష్ మీనా ఎందుకు ట్రెండింగ్లో ఉన్నారు?
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నరేష్ మీనా ఒక సంచలనాత్మక సంఘటన కారణంగా సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యారు. ఒక స్థానిక అధికారితో జరిగిన వివాదం ఆయనను వార్తల్లో నిలిపింది. ఈ వివాదం గురించి సోషల్ మీడియాలో అనేక చర్చలు జరిగాయి. కొందరు ఆయన చర్యలను సమర్థించగా మరికొందరు విమర్శించారు. ఈ వివాదం గురించి మాట్లాడితే, ఒక స్థానిక అధికారిపై అవినీతి ఆరోపణలు చేస్తూ నరేష్ మీనా ఒక బహిరంగ సమావేశంలో గట్టిగా మాట్లాడారు. ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్ అయింది మరియు ఆయన పేరు ట్రెండింగ్లోకి వచ్చింది. ఈ విషయంలో ఆయన చర్యలు సరైనవా తప్పా అనే చర్చ ఇప్పటికీ కొనసాగుతోంది. సోషల్ మీడియా ప్రభావం. సోషల్ మీడియా ఈ రోజుల్లో ఒక వ్యక్తి జీవితంలో ఎంత ప్రభావం చూపుతుందో మనందరికీ తెలుసు. నరేష్ మీనా కూడా ఈ సోషల్ మీడియా శక్తిని బాగా ఉపయోగించుకున్నారు. ఆయన తన సామాజిక కార్యక్రమాలను, రాజకీయ విజయాలను మరియు ప్రజల సమస్యలను సోషల్ మీడియా ద్వారా ప్రజలకు చేరవేస్తారు. ఈ కారణంగా ఆయనకు యువతలో భారీ అనుయాయుల సంఖ్య ఉంది. ఎక్స్ ప్లాట్ఫామ్లో నరేష్ మీనా గురించి అనేక పోస్టులు వైరల్ అయ్యాయి. కొందరు ఆయనను సామాజిక సేవకుడిగా పొగడితే, మరికొందరు ఆయన వివాదాస్పద చర్యలను విమర్శించారు. ఈ రెండు దృక్కోణాలు ఆయనను మరింత ట్రెండింగ్లో నిలిపాయి. వివాదాలు మరియు సవాళ్లు. ఏ రాజకీయ నాయకుడి జీవితంలోనూ వివాదాలు లేకుండా ఉండవు. నరేష్ మీనా కూడా ఈ విషయంలో మినహాయింపు కాదు. ఆయనపై అనేక ఆరోపణలు, విమర్శలు వచ్చాయి. కొందరు ఆయనను ఒక దబాంగ్ నాయకుడిగా చూస్తారు, మరికొందరు ఆయన చర్యలను అహంకారంగా భావిస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగిన ఒక సంఘటనలో ఆయన ఒక అధికారిని బహిరంగంగా విమర్శించడం వివాదాస్పదమైంది. ఈ సంఘటన కారణంగా ఆయనపై చట్టపరమైన చర్యలు కూడా తీసుకోబడ్డాయి. అయితే నరేష్ మీనా తన చర్యలను సమర్థిస్తూ తాను ప్రజల కోసం పోరాడుతున్నానని చెప్పారు. ఈ వివాదం ఆయనను మరింత గుర్తింపు తెచ్చిపెట్టింది మరియు ఆయన అనుయాయుల సంఖ్య మరింత పెరిగింది. నరేష్ మీనా యొక్క వ్యక్తిగత జీవితం. నరేష్ మీనా యొక్క వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడితే, ఆయన ఒక సాధారణ జీవనశైలిని అనుసరిస్తారు. ఆయన తన కుటుంబంతో ఎక్కువ సమయం గడుపుతారు మరియు గ్రామీణ ప్రజలతో నిరంతరం సంబంధం కలిగి ఉంటారు. ఆయన విద్యాభ్యాసం గురించి సమాచారం పరిమితంగా ఉన్నప్పటికీ ఆయన తన సామాజిక మరియు రాజకీయ జ్ఞానంతో అనేక మందిని ఆకర్షించారు. యువతపై నరేష్ మీనా ప్రభావం. నరేష్ మీనా రాజస్థాన్ యువతలో ఒక ఆదర్శంగా మారారు. ఆయన ధైర్యం, నిజాయితీ మరియు ప్రజల కోసం పోరాడే తత్వం యువతను ఆకర్షిస్తుంది. ఆయన రాజకీయ సమావేశాల్లో యువత పెద్ద సంఖ్యలో పాల్గొంటుంది మరియు ఆయన సోషల్ మీడియా పోస్టులకు వేల సంఖ్యలో లైక్లు, షేర్లు వస్తాయి. భవిష్యత్ లక్ష్యాలు. నరేష్ మీనా భవిష్యత్ లక్ష్యాల గురించి మాట్లాడితే, ఆయన రాజస్థాన్లో గ్రామీణాభివృద్ధి, విద్యాభ్యాసం మరియు ఉపాధి అవకాశాలను మెరుగుపరచడంపై దృష్టి సారించారు. ఆయన రాజకీయంగా మరింత ఎత్తుకు ఎదగాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆయన అనుయాయులు ఆయనను రాజస్థాన్ రాజకీయాల్లో ఒక చమకతారగా చూస్తున్నారు. ముగింపు. ఫ్రెండ్స్, నరేష్ మీనా ఒక సాధారణ వ్యక్తి నుండి రాజస్థాన్లో ఒక ట్రెండింగ్ స్టార్గా మారిన ప్రస్థానం నిజంగా ఆసక్తికరం. ఆయన రాజకీయ జీవితం, సామాజిక సేవ మరియు వివాదాలు ఆయనను ఒక యువ నాయకుడిగా నిలిపాయి. ఆయన చర్యలు సరైనవా తప్పా అనేది మీరు కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే మీకు మా తదుపరి వీడియోల నోటిఫికేషన్లు వస్తాయి. కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి మరియు మీరు ఇలాంటి ఇంకెవరి గురించి వీడియో చూడాలనుకుంటున్నారో చెప్పండి. త్వరలో మరో ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.